IITలో సీటు రాకపోయినా పర్వాలేదు, IITలో చదివే అవకాశం అయితే ఉంది. గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నోట్ చేసుకోండి, మీ పిల్లలందరికీ షేర్ చేయండి. అంత మంచి కోర్స్ అంటే అంత మంచి కోర్స్ అండి. వెంటనే ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. వెరీ ఫ్లెక్సిబుల్ స్టడీ అండి. ఫ్లెక్సిబుల్ అంటే ఆడియో లెసన్స్, వీడియో లెసన్స్ దగ్గర నుంచి అలా అని వదిలేస్తారా అంటే గట్టిగా పట్టుకొని ఉంటారు. ఎవరు? ప్రొఫెసర్స్ పిల్లల్ని గట్టిగా పట్టుకుంటారు, గట్టిగా టీచింగ్ చేస్తారు, అన్ని డౌట్స్ క్లియర్ చేస్తారు. అంత మంచి course BS bachelor of science electronics అని చెప్పి చాన్నాళ్ల కిందట IIT Chennai ప్రవేశపెట్టింది. అద్భుతంగా చదువుకుంటున్నారు, మంచి మంచి బ్యాచ్లు బయటకు వస్తున్నాయి, మంచి ప్లేస్మెంట్లు కూడా పొందుతున్నారండి. ఈరోజు అక్కడ ఇక్కడే ఉంది, డిఫెన్స్ దగ్గర నుంచి హెల్త్ దగ్గర నుంచి మొత్తం ఎలక్ట్రానిక్సే కదా. ఎలక్ట్రానిక్స్ అవసరమైన ప్రతి చోట కూడా వీళ్ళు అద్భుతంగా పనిచేస్తున్నారండి. పేరుకి IITలో జాయిన్ అయ్యి చదవలేదనే తప్పించి degree almost all equal IIT Chennai వాళ్లే ఇస్తున్నారు, అంతే క్వాలిటీతో ఇస్తున్నారు. అలాగని లిమిటెడ్ సీట్సా అంటే చాలా సీట్స్ అయితే ఉంటున్నాయి. ఈ సెప్టెంబర్ వరకే అవకాశం ఉంది. సెప్టెంబర్ 5 లాస్ట్ డేట్ కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక్కటే కాదండి, కొత్తగా ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే సేమ్ దీనికి ఈ కోర్స్కి ఇంత మంచి ఆదరణ వచ్చింది కదా, ఏది బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఎలక్ట్రానిక్స్కి బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఏరోస్పేస్ కూడా పెట్టాలనుకుంటున్నారండి. రీసెంట్గా భారతదేశంలో విమానయానం బాగా పెరుగుతోంది. ప్రతి సంవత్సరం కొన్ని వందల విమానాలు వస్తున్నాయండి. అంటే వందల విమానాలు భారతదేశంలో ఈ విమానయాన సంస్థలు కొని నడుపుతున్నాయి. మరి ఇక్కడ ఎంతమంది అవసరం ఉంటుంది? ఎంతమంది అంటే అటు పైలట్ దగ్గర నుంచి, క్యాబిన్ క్రూ దగ్గర నుంచి, గ్రౌండ్ స్టాఫ్ దగ్గర నుంచి, ఇక టెక్నికల్ మనకు తెలియని స్టాఫ్ చాలామంది అవసరం ఉంటాయి, చాలా ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో IIT Chennai BS aerospace అని చెప్పి ఒకటి పెట్టారండి. పెట్టేస్తున్నారు త్వరలోనే. అంటే ఫిజిక్స్ మ్యాథమెటిక్స్తో ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళందరూ ఇక్కడ అర్హులే. మరి మిగిలిన వాళ్ళకి లేదా అని కొంతమందికి డౌట్ వస్తుందండి. డిప్లొమా కూడా ఉందండి, కాకపోతే ముందు ఒక సర్టిఫికెట్ లెవెల్ పూర్తి చేయాలి, అది కూడా వాళ్ళే చెప్తారు. డిప్లొమా కూడా చేయొచ్చండి. అంటే ఇక్కడ చూడండి, క్రెడిట్ సిస్టమ్ అన్నట్టు ఇది ఆల్మోస్ట్ ఆల్ 142 క్రెడిట్స్ దాకా ఇస్తున్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మానేయొచ్చండి. 4 సంవత్సరాలు చేస్తే డిగ్రీ క్రెడిట్స్ 142 ఇచ్చి డిగ్రీ ఇస్తారు. లేదు డిప్లొమా వరకు చేస్తే ఒక 100 క్రెడిట్స్ ఇస్తారు. లేదు సర్టిఫికేట్ వరకు చేస్తే ఓ 40 చిల్లర క్రెడిట్స్ ఇస్తున్నారండి. ఇది రెండు కోర్సులకు కూడా, ఎలక్ట్రానిక్స్కి అంతే.